సీఎం చంద్రబాబు నాయుడు, మంత్రి నారా లోకేష్ ఈరోజు ఢిల్లీకి బయలుదేరి వెళ్లారు. హస్తినాలో భారత పరిశ్రమల సమాఖ్య ఆధ్వర్యంలో పారిశ్రామికవేత్తల సదస్సు జరగనుంది. సాయంత్రం ఐటీసీ మౌర్యలో జరిగే ఈ సమ్మిట్ కర్టెన్ రైజర్ కార్యక్రమంలో సీఎం చంద్రబాబు, మంత్రి లోకేష్ పాల్గొంటారు. దీనికి సంబంధించిన పూర్తి అప్డేట్స్ను మా కరెస్పాండెంట్ రాజేష్ అందిస్తారు. Good afternoon Rajesh. C M Chandrababu, మంత్రి లోకేష్ ఢిల్లీకి వెళ్ళడానికి కారణం ఏంటి?
ఎస్ అయితే ఖచ్చితంగా ఆంధ్రప్రదేశ్లో పెట్టుబడులు పెట్టే విధంగా కూడా ఇప్పటికే ఒక ప్రణాళికతో చంద్రబాబు సీఎం చంద్రబాబు ముందుకు వెళ్తున్నారు. అందులో భాగంగానే ఇవాళ ఉదయం ఆయన ఢిల్లీ వెళ్ళారు. కొద్దిసేపటి క్రితమే ఢిల్లీ చేరుకున్నారు. అయితే ప్రస్తుతానికి ఆయన ఆయన నిర్మలా సీతారామన్ కేంద్ర మంత్రిని కలవబోతున్నారు. ప్రధానంగా ఆంధ్రప్రదేశ్లో పెట్టుబడులతో పాటు ఆంధ్రప్రదేశ్ అభివృద్ధికి సంబంధించి కేంద్ర ప్రభుత్వం నుంచి రావాల్సిన ప్రత్యేక నిధుల గురించి కూడా ఆయన మాట్లాడనున్నారు. ఎందుకంటే ఇక్కడ ఆల్రెడీ ఇక్కడ రాజధానికి సంబంధించిన కొంత నిర్మాణం జరుగుతుంది. దానికి సంబంధించి కొన్ని బ్యాంకులతో కూడా ఇల్లు టైఅప్ అయ్యి అక్కడ పెట్టుబడులు వచ్చే విధంగా కూడా ప్లాన్ ప్రణాళిక సిద్ధం చేశారు. కాబట్టి దాని మీద ఆల్రెడీ నిర్మలా సీతారామన్తో వాళ్ళు మాట్లాడే అవకాశం ఉన్నట్టు తెలుస్తుంది. అట్లాగే ఇక్కడ ఆంధ్రప్రదేశ్లో ప్రాంతాల వారీగా అభివృద్ధి చెందేదానికి అక్కడ ఏ ఫెసిలిటీస్ ఉన్నాయి, దానికి సంబంధించిన నిధుల విషయంలో కూడా ఒక ప్రత్యేకంగా మాట్లాడనున్నారు. అయితే నవంబర్ పద్నాలుగు పదిహేను తేదీల్లో వైజాగ్లో జరిగే పారిశ్రామికవేత్తల మీటింగ్కి సంబంధించి ఇవాళ ఢిల్లీలో కొంతమంది పారిశ్రామికవేత్తలతో కూడా సీఎం చంద్రబాబు సాయంత్రం మాట్లాడనున్నారు. ఎందుకంటే ప్రధానంగా ఈ పదిహేను నెలల కాలంలో పది లక్షల కోట్ల వరకు కూడా పెట్టుబడులకు సంబంధించిన ఎంఓయూలు అయినాయి కాబట్టి వాటిని వెంటనే గ్రౌండింగ్ అయ్యి అలాగే మరి కొన్ని కొత్త కంపెనీలు కూడా ఆంధ్రప్రదేశ్కి ఆహ్వానించే విధంగా కూడా ఈ మీటింగ్ అయితే జరగబోతుందని చెప్పుకోవచ్చు. దానికి సంబంధించి ఇప్పటికే అటు గతంలో కూడా మంత్రి లోకేష్ కూడా విదేశీ పర్యటన చేశారు. పూర్తిగా ఆరు నెలల కంపెనీలు స్టార్ట్ చేసిన ఆరు నెలల్లోనే గ్రౌండింగ్ అయ్యే విధంగా కూడా అన్ని ఫెసిలిటీస్ వస్తున్నాము. అంతేకాకుండా రీసెంట్గా అసెంబ్లీలో కూడా కొన్ని నాలా చట్టం రద్దు కావచ్చు, అలాగే ల్యాండ్కి సంబంధించిన కొన్ని మార్పులు చేశారు. కాబట్టి పూర్తిగా ఇక్కడ వచ్చే కంపెనీలకు సంబంధించి ఏదైతే పర్మిషన్స్ ఉంటాయో ఆ పర్మిషన్స్ కూడా ఈజీగా వచ్చే విధంగా అన్ని ఏర్పాట్లు చేశారు. దాదాపు నలభై ఐదు రోజుల్లోనే కంపెనీకి సంబంధించి ఎంఓయూ అయిన తర్వాత ఇక్కడ స్టార్ట్ చేసే విధంగా కూడా ఒక ప్రణాళికను రూపొందించారు. దానికి సంబంధించి ఇవాళ ఢిల్లీలో జరగబోయే పారిశ్రామిక మీటింగ్లో అయితే సీఎం చంద్రబాబు చెప్పనున్నారు. సాయంత్రం నాలుగు గంటల నలభై ఐదు నిమిషాలకి ఐటీసీ మౌర్యలో ఈ మీటింగ్ జరగబోతుంది. దానికి సంబంధించి ఇప్పటికే ఆంధ్రప్రదేశ్కు సంబంధించిన కంపెనీలు ఏవైతే వచ్చినాయో ఆ కంపెనీలు, అలాగే అక్కడ కొన్ని కంపెనీలకి లీజుకి ఇచ్చిన భూముల వివరాలు కూడా వాళ్ళకి ఎక్స్ప్లెయిన్ చేయనున్నారు. అంటే పూర్తిగా ఆంధ్రప్రదేశ్కి సంబంధించి అభివృద్ధి ఏ విధంగా జరిగిపోతుంది, ఇక్కడ ఉన్న ఫెసిలిటీస్ అనేది ప్రధానంగా ఈ మీటింగ్లో చర్చించబోతున్నారు. పద్నాలుగు పదిహేను తారీఖులో జరిగే మీటింగ్లో వీటి మీద చాలా వరకు కూడా ఎంఓయూలు అయ్యే అవకాశం ఉన్నట్టుగా తెలుస్తుంది. ఎందుకంటే ఇప్పటికే అటు సీఎం చంద్రబాబు అటు లోకేష్ విదేశీ పర్యటన పర్యటనలో దాదాపు నూట యాభై మంది కంపెనీలకు సంబంధించిన సీఈఓలతో కూడా మాట్లాడారు. వారికి సంబంధించి కూడా ఈ ఎంఓయూలు అయిన తర్వాత ఇక్కడ ఆంధ్రప్రదేశ్లో పెట్టుబడులు పెట్టే విధంగా కూడా ఒక ప్రణాళికతో అయితే ముందుకు పోతున్నారని చెప్పుకోవచ్చు. ఇక సాయంత్రం అమిత్ షాతో కూడా సీఎం చంద్రబాబు భేటీగా ఉన్నారు. ఇక్కడ ప్రస్తుతం ఉన్న ఆంధ్రప్రదేశ్లో ఉన్న పరిస్థితులు కావచ్చు, అలాగే ఆంధ్రప్రదేశ్కి సంబంధించిన కొన్ని కీలక అంశాల మీద ఆయన అమిత్ షాతో మాట్లాడబోతున్నట్టుగా తెలుస్తుంది. అంటే పూర్తిగా ఆంధ్రప్రదేశ్కి సంబంధించి అభివృద్ధి ప్రణాళికతో ఏ విధంగా ముందుకు పోతున్నారు, ఇక్కడ సంబంధించిన ఏదైతే హామీలు ఉన్నాయో హామీలు నెరవేరుస్తూ నెరవేరుస్తున్నారు. అంటే పూర్తిగా ఇక్కడ కూటమి ప్రభుత్వం ఎలాంటి అభివృద్ధి చెందింది, ఈ పదిహేను నెలల పాలనలో ఎలాగా ముందుకు వెళ్ళామని వెళ్తున్నాం అనేది కూడా ఆయనకు వివరించి చెప్పనున్నారు. ఇంకా అంతేకాకుండా జీఎస్టీ టూ పాయింట్ వన్ అనేది తీసుకొచ్చిన నేపథ్యంలో అక్టోబర్లో ఇక్కడ ర్యాలీ నిర్వహించాలని కూడా ఇప్పటికే నిర్ణయం తీసుకున్నారు కాబట్టి దానికి సంబంధించి కూడా పూర్తిగా అమిత్ షాతో మాట్లాడనున్నారు. ఇంకా అంతేకాకుండా జీఎస్టీ ఉత్సవాల పేరుతో జరుగుతున్న ఏదైతే ఉందో ఆంధ్రప్రదేశ్లో ప్రధానంగా అది చాలా ప్రతిష్టాత్మకంగా తీసుకున్నారు కాబట్టి ఇక్కడ జీఎస్టీ టూ పాయింట్ ఓ ప్రజలకు అందరికీ అర్థమయ్యే విధంగా కూడా వివరించి చెప్పాలని ఇప్పటికే దానికి సంబంధించిన ఒక ప్రణాళికను కూడా సీఎం చంద్రబాబు రూపొందించారని చెప్పుకోవచ్చు. సో ఈ వీటన్నిటి మీద అటు అమిత్ షాతో పాటు అలాగే రాష్ట్రానికి సంబంధించిన కొన్ని ఆర్థిక అంశాల మీద, అలాగే రాష్ట్రానికి రావాల్సిన పెండింగ్ నిధుల మీద నిర్మలా సీతారామన్తో మీటింగ్ అవుతుంది. దాని తర్వాత పెట్టుబడులకు సంబంధించిన మీటింగ్లో కూడా సీఎం చంద్రబాబు పాల్గొంటారు. రేపు ఉదయం ఢిల్లీలో, ఇవాళ నైట్ ఢిల్లీలో నుండి రేపు ఉదయం విజయనగరంలో పెన్షన్ల పంపిణీ కార్యక్రమంలో అయితే సీఎం పాల్గొనబోతున్నారు. రాజ్ కుమార్.
సిఐఐ సదస్సు ఎప్పుడు జరుగుతుంది, దీని లక్ష్యం ఏంటి?
ఎస్ అంటే ఈవినింగ్ నాలుగు గంటల నలభై ఐదు నిమిషాలకి మౌర్య హోటల్లో అనేది ఈ మీటింగ్ జరగబోతుంది. ప్రధానంగా ఆంధ్రప్రదేశ్కి సంబంధించిన పెట్టుబడులే పెట్టుబడులు పెట్టే విధంగా విధంగానే ఈ మీటింగ్ అనేది జరగబోతుంది. గతంలో చూసుకుంటే కూడా అటు దుబాయ్ కావచ్చు, అట్లాగే కొన్ని విదేశాలకు కూడా సీఎం చంద్రబాబు వెళ్ళారు. అట్లాగే లండన్లో కూడా మంత్రి లోకేష్ పాల్గొన్నారు. పూర్తిగా ఈ ఆంధ్రప్రదేశ్లో ఉన్న ఫెసిలిటీస్ కావచ్చు, అంతేకాకుండా ఇప్పుడు ప్రస్తుతం ఉన్న కొంత ఏదైతే అమెరికాకు సంబంధించిన ట్యాక్సులు పెంచిన నేపథ్యంలో పూర్తిగా రష్యా అలాగే మరికొన్ని దేశాల్లో కూడా ఆంధ్రప్రదేశ్కి సంబంధించిన కంపెనీలను మార్కెటింగ్ చేసే విధంగా కూడా ఈ మీటింగ్ అయితే జరగబోతుందని చెప్పుకోవచ్చు. అంటే పూర్తిగా ఆంధ్రప్రదేశ్లో ఉన్న ఆర్థిక అంశాలు, మౌలిక సదుపాయాలు, అటు వైజాగ్ సంబంధించి పూర్తిగా ఐటీని డెవలప్ చేయాలనుకుంటున్నారు. అట్లాగే రెండు వేల నలభై ఏడు విజన్ భారత్లో కూడా అటు కేంద్ర ప్రభుత్వంతో పాటు రాష్ట్ర ప్రభుత్వం కూడా అదే అంశాన్ని ప్రణాళికగా వేసుకున్నారు. కాబట్టి పూర్తిగా రెండు పాయింట్ నాలుగు ట్రి బిలియన్ల ఆర్థిక అంటే సంపదను సృష్టించే విధంగా కూడా ఈ ప్రణాళిక ఉంది. అంటే తలసరి ఆదాయం కూడా ప్రస్తుతం ఎనిమిది పర్సెంట్గా ఉంది కాబట్టి దాన్ని పదిహేను పర్సెంట్కి పెంచి పూర్తిగా తలసరి ఆదాయం అనేది ఆంధ్రప్రదేశ్లో పెరగడానికి అనుకూలమైన అవకాశాలు ఉన్నాయి, మౌలిక సదుపాయాలు ఉన్నాయి అనేది చంద్రబాబు లక్ష్యంగా ఉంది. దానికి సంబంధించి పెట్టుబడులు అనేది ఆంధ్రప్రదేశ్లో పెడితే ఈజీగా ఈ కంపెనీలు అనేది వెంటనే డెవలప్ అవుతాయి, ఇక్కడ నిరుద్యోగం తగ్గుతుంది, అలాగే ఉద్యోగ అవకాశాలు పెరుగుతాయి. రాష్ట్రం అభివృద్ధికి పెట్టుబడులు అనేది ప్రధాన కారణం కాబట్టి దీనికి సంబంధించి ఈ పదిహేను నెలల్లో జరిగిన ఎంఓయూలు కావచ్చు, అలాగే దాదాపు పది లక్షల కోట్ల పెట్టుబడులు కావచ్చు, పెట్టుబడులు పెట్టడమే కాకుండా కంపెనీలు అనేది త్వరగా స్టార్ట్ చేసే విధంగా కూడా ఒక ప్రణాళికతో ముందుకు పోతున్నారు. ఎందుకంటే రాజధాని నిర్మాణం ఆల్రెడీ మొదలైంది కాబట్టి వాటితో పాటు ఈ ఐటీని అలాగే ఈ పెట్టుబడులను కూడా ఇంప్లిమెంట్ చేస్తే పూర్తిగా రాష్ట్ర ఆంధ్రప్రదేశ్ రాష్ట్రం అనేది మూడేళ్లలో కూడా అభివృద్ధి చెందిద్ది అనే ప్రణాళికతో అయితే సీఎం చంద్రబాబు ముందుకు వెళ్తున్నారు. దానికి సంబంధించి వాళ్ళ ఈవినింగ్ అయితే ఢిల్లీలో మీటింగ్ జరగబోతుంది. రాజ్ కుమార్.
రైట్ రాజేష్, ఇక పెట్టుబడుల కోసం గతంలో సీఎం చంద్రబాబు, మంత్రి లోకేష్ సింగపూర్ వెళ్ళారు. అయితే ఆ తర్వాత లోకేష్ కూడా లండన్ వెళ్ళారు. అలాగే ప్రస్తుతం మంత్రులు నారాయణ, జనార్దన్ రెడ్డి కూడా దక్షిణ కొరియాలో పర్యటిస్తున్నారు. ఓవరాల్గా దీన్ని ఎలా చూడాలంటారు?
ఎస్, ఓవరాల్గా అయితే కూటమి ప్రభుత్వం వచ్చిన తర్వాత అటు సంక్షేమ అభివృద్ధి ఎలా అయితే అమలు చేస్తున్నారో దాంతోపాటు నిరుద్యోగం ఏదైతే ఐదేళ్లలో దాదాపు ఇరవై లక్షల ఉద్యోగాలు కల్పిస్తామంటూ కూడా అటు చెప్పిన నేపథ్యంలో అటు ప్రభుత్వం రంగంతో పాటు ప్రైవేట్ రంగంలో కూడా నిరుద్యోగం తగ్గాలి, ఉద్యోగ అవకాశాలు పెరగాలి, యువత కంటే మాత్రం కంపెనీ ఖచ్చితంగా ప్రైవేట్ కంపెనీలు అనేది ఉండాలి. అంతేకాకుండా ఇప్పుడు టెక్నాలజీ కూడా పెరిగింది కాబట్టి ఆ టెక్నాలజీ ఉపయోగించుకొని పూర్తిగా ఐటీని డెవలప్ చేసుకోవాలి. అలాగే ఏఐ లాంటి టెక్నాలజీ కూడా వచ్చింది కాబట్టి వీటన్నిటిని ఇంప్లిమెంట్ చేసుకుని ఆంధ్రప్రదేశ్లో IT మీద ఎక్కువ ఫోకస్ పెట్టారు. దానికి సంబంధించిన అయితే అన్ని దేశాల్లో అటు నారాయణ కావచ్చు, అలాగే మంత్రి లోకేష్ గతంలో కూడా లండన్ పర్యటించారు, అట్లాగే సింగపూర్లో కావచ్చు, దుబాయ్ లాంటి సిటీలో కూడా అటు సీఎం చంద్రబాబు కూడా పర్యటించారు.